మాకు నైట్ అన్నం తినాలి అని అంటే ప్రాణానికి వస్తుంటుంది. డైలీ ఏదో ఒక ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్ లో మెయింటైన్ చేస్తున్నా కానీ ఒక్కొక్కసారి మాత్రం అన్నమే తినాలనిపిస్తుంటుంది. ఇప్పటికిప్పుడు మాకు వచ్చిన క్రేవింగ్స్ ఏంటి అని అంటే అన్నం తినాలి, బోర్ కొట్టకుండా చివరి ముద్ద వరకు ఎంజాయ్ చేస్తూ తినాలి అని. అందుకే నేను ఆలోచించి చించి ఇలా అయితే డిసైడ్ అయ్యాను. మీరు చెప్పండి, వీడియోని ఎండ్ వరకు చూసి ఇలాంటి డిన్నర్ కానీ ఇలాంటి లంచ్ కానీ మీ ముందుంటే ప్లేట్ ఖాళీ చేస్తారా లేదా? మీరు కూడా ఇలాంటి క్రేవింగ్స్ ని సాటిస్ఫాక్షన్ గా ఎండ్ చేయాలి అని అనుకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం కందిపప్పును తీసుకుని పంట కింద వేసుకుంటే కరక్కమనేలా లో ఫ్లేమ్ లో వేయించుకోండి. నెక్స్ట్ వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు రెమ్మలు, ఎండు కొబ్బరి తురుముని, ధనియాలు, జీలకర్ర తీసుకొని మాడిపోకుండా దోరగా వేయించుకోండి. ఇది ఒక సైడ్ వేయిస్తుంటేనే సువాసనతో హాయిగా ఉంటుంది. జస్ట్ టూ మినిట్స్ పాటు వేయించేసి ఒక కప్పు వరకు చట్నీ పప్పు కూడా తీసుకొని ఇవి కూడా టూ మినిట్స్ వేపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ లో తీసుకోండి. దీనిలోనే రుచికి తగ్గట్లు ఉప్పుని యాడ్ చేసి కోర్సుగా గ్రైండ్ చేసి స్పైస్ కి తగ్గట్లు కారం తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. పంట కింద కరకర తగులుతూ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుందండి ఈ కారపొడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి పొడి ఒకటి ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే భలే ఉంటుంది కదా.